Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ పట్టు కలెక్షన్ చూపించడానికి మీ ముందుకు వచ్చానండి. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేస్తే better, so that complete collection explore చేయొచ్చు. మన అడ్రస్ తెలిసిందే కదా, Habsiguda స్ట్రీట్ నెంబర్ ఎయిట్కి వచ్చారంటే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఎలాంటి ప్రాబ్లం అనిపించినా కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు యాజ్ యూజువల్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. మనదంతా హోల్సేల్ స్టోర్, ప్రైజెస్ అన్ని హోల్సేల్ రేట్స్లో ఉంటాయి. కానీ సెట్ టు సెట్ తీసుకోవాలని ఏం లేదు, మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. సో ఫస్ట్ శారీ చూస్తున్నారు కదా, కంప్లీట్ కంచి బ్రొకేడ్ స్టైల్ అండి, చాలా బాగుంటుంది. వెరీ లైట్ వెయిట్ కూడా. కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, ఇలా డార్క్ కలర్ అంటే డార్క్ బ్రింజాల్ షేడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, పైన కాంట్రాస్ట్ గ్రీన్ పైన గోల్డెన్ జరీతో కడ్డీ ప్యాటర్న్, అటు ఇటు ఫ్లోరల్ బార్డర్ వచ్చింది. జస్ట్ ఒక four inches border. Body part అంతా కూడా క్రీపర్స్ అండ్ లీవ్స్ లాగా వచ్చేసాయి. కింద బార్డర్ మనకి పెద్ద బార్డర్ లా తీసుకున్నాం. అటువైపున ఇటువైపున గోల్డెన్ జరీతో నీట్గా డైమండ్స్, మధ్యలో పెద్ద పెద్ద లీఫ్ ప్యాటర్న్, ఫ్లోరల్స్, పెద్ద బార్డర్ కింద వైపున. సో మీరు కంప్లీట్గా కట్టుకున్నా కానీ బార్డర్ స్టైల్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది అండ్ నడిచేటప్పుడు కూడా బాగా కనబడుతుంది. పళ్ళు కూడా చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్లీ కాంట్రాస్ట్ పళ్ళు, కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్, డైమండ్స్ వచ్చేసి వచ్చింది పళ్ళు స్టైల్లో. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. పెద్ద బార్డర్, శారీలో ఎంతైతే పెద్ద బార్డర్ తీసుకున్నామో అంతే పెద్ద బార్డర్ బ్లౌజ్లో కూడా వస్తుంది. అండ్ ఈ శారీ మనకి ప్రైస్ వచ్చేసి five thousand four hundred and eighty six rupees పడుతుంది. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సేమ్ శారీ జస్ట్ కలర్ మాత్రం వేరు. బ్లూకి ఇలా purplish pink colour combination, colour combination చాలా బాగుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్కి సేమ్ అండి కాంబినేషన్, ఇలా డార్క్ కలర్తో వచ్చేస్తుంది. బాడీ పార్ట్ అంతా వీవింగ్, బార్డర్స్ పెద్ద పెద్ద బార్డర్స్, బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. అండ్ ఇవన్నీ కూడా five thousand to six thousand రేంజ్లో ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చూడండి, మీకు ఏ ప్యాటర్న్ నచ్చుతుందో చూసి తీసుకోండి. బ్రోకెట్ స్టైల్ అంటే ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసి ఉంటుందన్నమాట, అది కూడా పెద్ద బార్డర్స్తో. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్. ఇవంతా కూడా Kanchi light weight brocade pattern. So Kanchi light weight sari చూపిస్తున్నాను. కలర్ చూస్తున్నారు కదా, సీ గ్రీన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, పైన కాంట్రాస్ట్ గ్రీన్తో ఒక చిన్న స్ట్రాప్ బార్డర్, బాడీ పార్ట్ అంతా గోల్డెన్ జరీ బూటీస్ వచ్చేసాయి, చిన్న చిన్న డైమండ్ బూటీస్ శారీ అంతా రన్ అవుతున్నాయి. కింద బార్డర్ కూడా చూడండి, అటు ఇటు సిల్వర్ బార్డర్, మధ్యలో కాంట్రాస్ట్ బార్డర్, వాటిపైన కూడా బూటీస్, మ్యాంగోస్ అనమాట. సో కింద border obviously seven to eight inches వరకు వచ్చేసింది. పళ్ళు చూస్తున్నారు కదా, పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు, అంతా లీఫ్ ప్యాటర్న్ బూటీస్ వచ్చాయి పళ్ళులో, టాసిల్స్ కూడా అటాచ్డ్ ఇచ్చేసాము. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది, సింపుల్ ప్లెయిన్ బ్లౌజ్. ఇవంతా కూడా లైట్ వెయిట్ ఆప్షన్ అండి. మనకి పట్టు కావాలి కానీ వెయిట్ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉండాలి అనుకునే వాళ్ళు ఎక్కువగా ఈ ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. టాసిల్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఇచ్చారో. ఇందులో ప్లెంటీ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా పీచ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ మీకు ప్రైజింగ్ కూడా చెప్పేస్తాను. సో ప్రైస్ వచ్చేసి మనకి three thousand seven ninety six rupees పడుతుంది, మూడు వేల ఏడు వందల తొంభై ఆరు రూపాయలు. కానీ ఎంత బాగున్నాయో శారీస్. అదే మీరు బ్లౌజ్ గనక మంచిగా వర్క్ చేయించుకున్నారంటే శారీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. గ్రీన్కి ఇలా డార్క్ కలర్ కాంబినేషన్. అండ్ మన నెక్స్ట్ షేడ్, ఈ కలర్ కూడా చాలా మందికి ఫేవరెట్ అండి. అండ్ దీనికి పళ్ళు సెల్ఫ్లోనే చిన్న చిన్న బూటీస్తో వచ్చేసింది. మీరు కాంట్రాస్ట్ వేసుకోవచ్చు, సెల్ఫ్ వేసుకోవచ్చు, లైట్ వెయిట్ కంచిపట్టు కదా, ఎలా అయినా కట్టుకోవచ్చు. అండ్ ఈ కలర్ కూడా బ్లూకి purple colour combination. Bright colours కట్టుకుంటే మనమే ఎలివేట్ అవుతాము. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్. అండ్ దీనికి కాంబినేషన్ వచ్చేసి బ్లూతో తీసుకున్నాం. సో బ్లౌజ్ పళ్ళు ఇలా బ్లూ వచ్చింది కదా, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లూలో వచ్చేస్తుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్కి పింక్ కలర్ కాంబినేషన్. బార్డర్స్ చూడండి, మంచి పెద్ద బార్డర్. ఇప్పుడు నేను వేసుకున్న శారీ ఉంది కదా, సేమ్ శారీ డిఫరెంట్ కలర్లో ఆరెంజ్కి పింక్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చేస్తాయి. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి బాటిల్ గ్రీన్. చూడండి ఎంత బాగా కనబడుతుందో శారీ లుక్. అండ్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. ఇవంతా కంచిపట్టులో లైట్ వెయిట్ అండ్ అందులో బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్ కూడా. అంటే ఇంత తక్కువ బడ్జెట్లో మంచి కంచిపట్టు అయితే బయట రావు, హోల్సేల్ స్టోర్ కాబట్టి తక్కువ రేట్లో వస్తున్నాయి. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి రా మ్యాంగో స్టైల్ పట్టు, ఎంత బాగుంటుందో. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయండి. ఈ మధ్య ఎవ్వరు చూసినా రా మ్యాంగో రా మ్యాంగో అని అంటున్నారు. మీకు రా మ్యాంగోలో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి, పెద్ద బార్డర్, స్మాల్ బార్డర్, అలా మీరు ఎలా కావాలనుకుంటున్నారో చూడండి. ఇదైతే శారీ అంతా సింగిల్ కలర్ కనబడుతుంది, బార్డర్స్ మీకు కాంట్రాస్ట్ లేవు. మీరు అబ్జర్వ్ చేస్తే సెల్ఫ్ పైనే సిల్వర్ జరీతో ఫ్లోరల్ అండ్ క్రీపర్ బార్డర్ వచ్చేసింది. సెల్ఫే సింగిల్ కలర్ అండ్ దానిపైన వీవింగ్. బాడీ పార్ట్లో కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ సిల్వర్ జరీ వీవింగ్తో. సో శారీ ఓవరాల్గా మనకి సిల్వర్ జరీ వీవింగ్ కనబడుతుంది. పళ్ళు కూడా చూడండి, పళ్ళు మాత్రం సెల్ఫ్లో సిల్వర్ జరీ వూవెన్ పళ్ళు. సో శారీ అంతా ఒక కలర్ ఉండి బ్లౌజ్ మాత్రమే కాంట్రాస్ట్ వస్తుంది. అదే స్పెషాలిటీ. ఎంత బాగుంటుందో చూడండి ఇలా కట్టుకుంటే. బ్లౌజ్కి మీకు కావాలి అనుకుంటే నెక్ లైన్స్ కొంచెం వర్క్ చేయించుకుంటే ఇంకా హెవీ లుక్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి five thousand eight hundred and six rupees పడుతుంది. ఇందులో కూడా ప్లెంటీ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ కంచి పట్టు ఎలా అయితే ఉంటుందో ఇది ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది. అంటే మీరు వెయిట్ ప్రకారం వెళ్ళాలి అనుకుంటే raw mangoes are the best, కంఫర్టబుల్గా క్యారీ చేయొచ్చు అండ్ ఆ పట్టు లుక్ కూడా ఉంటుంది. ఇందులో కలర్స్ చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది, మంచి రా మ్యాంగో శారీ. అది కూడా ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో వస్తాయి అన్నమాట. బ్లౌజ్ ఒక్కటే కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు సెల్ఫ్లో వస్తుంది. శారీ అంతా సింగిల్ కలర్, బ్లౌజ్ మాత్రమే కాంట్రాస్ట్ వస్తుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్. శారీ అంతా పింక్, బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ వస్తుంది. మన లాస్ట్ షేడ్ గ్రీన్. ఇదైతే అద్దరిపోయిందండి sari look. Five thousand eight hundred ఆ రేంజ్లో పడుతుంది. శారీ లుక్ అయితే చాలా బాగుంటుంది. సో చూసారు కదా, ఈరోజు అంతా కూడా పట్టు స్టైల్ కలెక్షన్, అంటే పార్టీ వేర్ లుక్స్ అనమాట. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit our store. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. See you in next episode. Until then keep smiling, take care, bye.